ఎలాంటి అకేషన్స్ అయినా చాలా ఈజీగా ఇలా చాలా మృదువుగా చాలా ఫాస్ట్గా మనం రవ్వ లడ్డుని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. పాకం అనేది పట్టకుండా ఈజీగా చేసుకోవచ్చు.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఫస్ట్ ఇలా మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి నేను ఇక్కడ 1 కప్పు పంచదార అనేది యాడ్ చేసుకుంటానండి. అలాగే 2 ఇలాచీలు అనేది యాడ్ చేసి ఇలా ఫైన్గా అయితే గ్రైండ్ చేసుకుంటాను. అలాగే పాలను కూడా ముందుగానే ఇలా సిద్ధం చేసి పెట్టుకుంటానండి. ఆ పైన ఇలా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకుంటాను. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసి ఇలా మంచిగా రోస్ట్ చేసి తీసుకుంటానండి. ఒకవేళ లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా రోస్ట్ చేసి ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. ఇక్కడ నేను 1 కప్పు బొంబాయి రవ్వ అనేది తీసుకున్నానండి. నేను ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నానో అదే కప్పుతో ఇక్కడ బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలా కొలత అనేది పెట్టుకుంటే మనకి స్వీట్ అనేది పక్కాగా సరిపోతుందండి. సో పర్ఫెక్ట్గా ఉంటుంది, పాకం అనేది పట్టకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఫైనల్గా ఇలా రవ్వని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దాంట్లోకి మనం ఫస్టే షుగర్ని అయితే గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ షుగర్ పౌడర్ని కూడా ఇక్కడ యాడ్ చేసేసి ఇలా మిక్స్ చేసుకుందాం. చూడండి ఇక్కడ పూర్తిగా కలిసిపోయింది కదా. ఇలా కలిసిపోయిన తర్వాత దీంట్లోకి మనం లైట్గా అండి చిటికెడు సాల్ట్, మరీ ఎక్కువ కాదు, అలాగే రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసి పక్కన ఉంచుదాం. ఇక్కడ నేను చిన్న ప్యాన్లో కొంచెం నెయ్యి అనేది తీసుకొని దీంట్లోకి నేను ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరిని అయితే తురిమి తీసుకున్నానండి. మామూలుగా అయితే మనం రవ్వలో కూడా కలుపుకోవచ్చు, కానీ ఇలా విడిగా ఫ్రై చేయడం వల్ల మనకి నెయ్యి అనేది కొంచెం ఎక్కువగా యాడ్ అయ్యి లడ్డూలు అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా స్మూత్గా వచ్చేస్తాయండి. అందుకే నేను ఇక్కడ విడిగా అయితే వేయించుకుంటున్నాను. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని కూడా నేను ఇక్కడ రవ్వలోకి అయితే యాడ్ చేసేస్తాను. సో చూడండి ఇలా యాడ్ చేసి పూర్తిగా మిక్స్ చేసుకుందాం. ఇలా పూర్తిగా కలిసిన తర్వాత ఇక్కడ చూడండి పాలు అనేది రెడీగా ఉన్నాయి కదా, ఇలా కూడా కలుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. లడ్డూస్ అనేది కొంచెం కలర్ఫుల్గా ఉంటాయనే ఉద్దేశంతో యాడ్ చేశాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలాగే పాలు అనేది కొంచెం కొంచెంగా యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలండి. మరీ ఒకేసారి అయితే పోసుకోవద్దు. ఇలా రవ్వ అనేది బాగా లూజ్ అయిపోతుంది. సో ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని ఇలా పర్ఫెక్ట్గా కలుపుకొని దీన్ని ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. సో చూడండి ఇలా చేతికి అతకకుండా మంచిగా ఫైన్గా ఇలా వచ్చేస్తుంది. ఇది ఎందువల్ల అంటే మనం నెయ్యిలో కొబ్బరి అనేది వేయించుకున్నాం కదా, దానివల్ల ఇలా లడ్డూస్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తున్నాయి. సో చూడండి చాలా యమ్మీ అండ్ టేస్టీగా ఇలా రవ్వ లడ్లు అయితే చాలా తక్కువ సమయంలో ప్రిపేర్ అయినాయి. ఇలా చేసుకొని మనం 1 వీక్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చండి. చూడండి ఇక్కడ తుంచి చూపిస్తాను, చాలా మృదువుగా చాలా సులువుగా అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాం.